వేదపురి బ్రాహ్మడు పాలకొండ బ్రహ్మయ్యని పంచాంగం అడుగుతా ఉండారంట కదేంపా ఏడు మంది అక్కమ్మ గారు. ఏమినాయన పాలకొండ వేదపురి బ్రాహ్మడు పాలకొండ బ్రహ్మయ్య, మా పేరిట ఏ కొండలు, ఏ కోనలు, ఏ వృక్షాలు, ఏ పుట్టలు, ఏ వాగులు, ఏ వంకలు బాగుండాయో, మేము వేలేదానికి అయితే ఎక్కడ స్థావరములు ఉండాయో అని చెప్పి అయితే పాలకొండ బ్రహ్మయ్యని అయితే పంచాంగం అడుగుతా ఉన్నారు ఏడు మంది అక్కమ్మ గారు. ఏమినాయన వేదపురి బ్రాహ్మడు, ఆకు ఆకు తిప్పి అచ్చరం పళ్ళు వాకోకుండా అయితే మాకు పంచాంగము చెప్పవయ్యా వేదపురి బ్రాహ్మణ. ఏడు మంది అక్కమ్మ గారు అయితే వేదపురి బ్రాహ్మణ్ణి పంచాంగం అడిగితే ఆ యొక్క వేదపురి బ్రాహ్మణం అయితే ఆకు ఆకు తిప్పి అచ్చరం పళ్ళు వాకోకుండా అయితే కదా ఆ యొక్క ఏడు మంది అమ్మగారికి అయితే పంచాంగం చెబుతా ఉన్నాడు వేదపురి బ్రాహ్మడు. పచ్చతి మీద 3000 కాండ్యాలు, నల్లతి మీద 4000 కాండ్యాలు, ఎర్రతి మీద 7000 కాండ్యాలు, పసతి మీద 10,000 కాండ్యాలు, ఎడమ చేత పట్టిండే 7000 కాండ్యాలు, ముని చేత పట్టిండే 3000 కాండ్యాలు దీపి ఆకు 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 తిప్పి అచ్చరం పళ్ళు వాకోకుండా అయితే ఎటువంటికి చెబుతా ఉన్నాడు ఏడు మంది మాయమ్మ గారికి అయితే పంచాంగం వేదపురి బ్రాహ్మడు. బాగుండాయి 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 మీ పేరట బాగుండాయి అమ్మగారు బాగుండాయి. పరమాటనే కళ్యాణ దుర్గము పేట దేవతలు మెచ్చిన కొండేను బాగుందక్క మీ పేరట. దేవతలు మెచ్చిన కొండేను దేవాదుల కొండేను బాగుందక్క మీ పేరట. పరము కన్నా దొడ్డాది ఒంటి కొండ శిఖరాము బాగుందక్క మీ పేరట. లేక ఊగేరు ఉదిరిపి కొండ బాగుంది బాగుందక్క మీ పేరట. పూస్తేనన్నా పలికేరు కురికోటి కొండ బాగుంది బాగుందక్క మీ పేరట.
సగినానికి దొడ్డది సన్నగొండ బాగుంది బాగుందమ్మా మీ పేరట. ఇప్పుడు అయితే పాలకొండ మలదుర్గ మందు అయితే వేదపురి బ్రాహ్మడు 7 మంది అక్కమ్మగారికి అయితే దేవతలు మెచ్చిన కొండ దేవాదుల కొండ బాగుంది. బలిమికి దొట్టది బల్లికొండ బాగుంది, కామినికి దొట్టది కామినికొండ బాగుంది అయితే కదా సగినానికి దొట్టు వారు సన్నకొండ బాగుంది. మా ఏడుగురు మాయమ్మగారు ఉట్లు లేక మీరు ఊగుతారమ్మా, ఉదిరిపికొండ మీ పేరట బాగుంది. కూస్తే పలుకుతారమ్మా కురికోటి కొండ బాగుందమ్మా, మరిపితే వస్తారు మాట తప్పని కన్యలవైతే కదా మర్రి కుప్పలవైతే మీ పేరట బాగుండాయి. సీబాసలు ఇస్తారమ్మా శాతరపల్లి నగరు ఎందువైతే కదా బాధగుట్ట మగసాలు మీ పేరట బాగుంది. తొక్కితే తొలనకొండ ఊపితే ఊగనకొండ ఎత్తైన ఎర్రగుండవైతే కదా వరముకు తొట్టదవైతే ఒంటికొండ శిఖరం బాగుంది. అక్కయ్య ముద్దు ముద్దు సొమ్ములున్నాయి మువ్వేడు గిరిగులు ఉన్నాయి అయితే కదా ముద్దినేనిపల్లి అయితే చింతవనం బాగుంది. ఈ 7 మంది అక్కమ్మగారికి అయితే వేదపురి బ్రాహ్మడు పంచాంగము చెబుతానే ఆ యొక్క పంచాంగము చెప్పిన ప్రకారము 7 మంది అక్కమ్మగారు దేవతలు మెచ్చిన కొండ దేవాదుల కొండ బలిముకు దొట్టది బల్లికొండ కామినికి దొట్టది కామినికొండ నిజానికి దొట్టది నిచ్చెన కుప్పలు వరముకు దొట్టది ఒంటికొండ సగినానికి దొట్టది సన్నకొండ మాట తప్పని కన్యలు మర్రికొండ అయితే కూస్తే పలుకుతారు కురుకోటి యమగారు.
ఇది అమ్మ యాత చూడండి.
అటువంటి పర్వతాలు ఏలుకుంటూ వస్తా ఉండారంట కదప్పా 7 మంది మాయమ్మగారు మాట తప్పని కన్యలవైతే కదా ఆ యొక్క 7 మంది అక్కమ్మగారు. అటువంటికి అయితే కదా చిన్నపరెడ్డి కట్టించిన కడగుళ్ళు అయితే కదా ఆ యొక్క ముద్దు ముద్దు సొమ్ములు మువ్వేడు గిరిగలు అయితే ముద్దినేనిపల్లి ఎందువైతే కదా పాటించి వేలుతా ఉండారు 7 మంది మాయమ్మగారు. ఆ ముద్దినేనిపల్లి ఎందువైతే కులానికి గొల్లలు చిన్నవాడు జకలేరు నాకన్నా ఎక్కువైన పూజారవైతే కదా అక్కడ అయితే పాద పూజ చేస్తా ఉన్నాడు కదా ముద్దినేనిపల్లి గ్రామమందు. ఇక్కడ పాద పూజ చేసినప్పుడు అయితే 7 సంవత్సరాల కరువు దోసినాదంట కదా ముద్దినేనిపల్లి అయితే చింతవనం ఎందున. 7 సంవత్సరాల అయితే కదా ఆకాశం నుంచి ఒక్క సుక్కగాని ధరణి మీద అయితే వర్షం కురసలేదంట. ఎల్లలేని ఒరుపు దోసినాదంట కదా అయితే ఆది కాలం ఎందువైతే ముద్దినేనిపల్లి గ్రామమందు.
ఇప్పుడైతే 7 ఏళ్ళు కరువు దోసినా గాని 7 మంది అమ్మగారిని ఎడబాసకుండా అయితే కదా ఆ యొక్క పాపరకాయలు తింటూ, పాపచ్చకాయలు తింటూ, ఆకులు అలమ తింటూ, పందపాలు తాగుతూ, పుట్టగొడ్డ మన్ను తింటూ అయితే కదా అమ్మగారి పాదపూజ చేస్తా ఉన్నాడు పూజారి చక్కలేరు నాగన్న.
జుడి సాములతో జుడి బాగుందా? చూడు నిలబడుకో సాములతో చూడు.
ఇటువంటిగా 7 సంవత్సరాలు అమ్మగారికి పాదపూజ చేసినాడు. చేస్తే ఏమమ్మయ్యా 7 సంవత్సరాలవైతా ఉంది, ఎలలేనివైతేను కదా శోకమొచ్చినాది, ఎలలేని ఒరుపు దోసినాది. మీ ఆడముండ దేవతల మాట నమ్మేక లేదు కదమ్మయ్యా. 7 సంవత్సరాలైన ఒక్క వర్షం ఒక్క చుక్క వర్షము గాని ధరణి మీద పడలేదు.
ఆడిచేయాలి మీరు ఆడిచాక వచ్చిండే కదా ఇన్నాకే.
ఇంకా మీ పాదపూజ నేను చేయలేనమ్మయ్యా అని చెప్పి ఆ 7 మందిని ఎడబాసి పోతేను కదా మలపాడు దేశానికి ప్రయాణమైపోతా ఉన్నాడు జక్కలేరు నాగన్న.
అయ్యో ఏందో వాళ్ళు తిప్ప.
అమ్మయ్యా ఇంకా మీ పాదపూజ నేను చేయలేనమ్మయ్యా, తినేకి అన్నము లేదు, తాగేకి నీళ్లు లేవు, కట్టేదానికి బట్ట లేదు, ఉండేదానికి స్థావరము లేదు, మిమ్మల్ని ఎడబాసి పాతానని చెప్పి వైతేను కదా ఆ యొక్క జక్కలేరు నాగన్న జక్కలూరు మెల్లోనే వేసుకొని వేగనెల్లములు కొంచెం రుమాల మీద పెట్టుకొని తొట్టి కట్టి సంకన పెట్టుకొని గంటా దీపాన్ని చేత పట్టుకొని నల్లగమ్మడి భుజాని మీద వేసుకొని నేను పొయ్యొస్తానని చెప్పి అయితే ఎట్లా చెబుతా ఉన్నాడు జక్కలేరు నాగన్న 7 మంది యమగారికి.
అయ్యో వాళ్ళు ముట్టుకుంటాడు వాడు, వాడిని పట్టుకోండి.
నేనే పోతాను, నేనే పోతాను, నేనే పోతా మాయమ్మ గారు, నాకు సెలవు మాయమ్మ గారు, నేనే పోతాను. ఏడేళ్ళలోనే కరువు దోసినాది, ఎనలేని దుఃఖమొచ్చినాది.